ఈరోజు చాలా శుభదినం. ఒక భారీ ఉత్కంఠకి తెరపడిన దినం అని చెప్పుకోవాలి. గత వారం రోజులు చేపలు పట్టుకోవటమే జీవనంగా భావించిన మత్స్యకారుల యొక్క కడుపు ఆకలితో ఉన్న సమయంలో నిన్న కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వారి సమస్యలు పరిష్కరించి వాళ్ళకి ఇంతకు ముందు ఉన్న పరిస్థితిని యథావిధిగా పునరుద్ధరణ చేయడానికి వారు ఇచ్చిన హామీని బట్టి మత్స్యకారుల మొహాల్లో ఆనందం మనం చూస్తా ఉన్నాం. కలెక్టర్ గారి ఆదేశాలు వెంటనే వాటిని పునరుద్ధరించాలని ఎమ్మెల్యే ఆ జేసీబీలతో వాళ్ళు చక్కగా వాటిని తీస్తూ మనం చూస్తా ఉన్నాం. చాలా కష్టమైన బౌలర్స్ ఉన్నాయి, అయినా కానీ రాత్రి నుంచి వాటిని పునరుద్ధరించడానికి ఆ యంత్రాలతో వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈ సమయంలో ఆ జిల్లా కలెక్టర్ గారికి మత్స్యకారులందరూ ప్రత్యేకమైన thanks తెలియజేస్తున్నారు. మీడియా మిత్రులకు కూడా thanks తెలియజేస్తున్నారు. అట్లాగే ఆ ఎవరైతే వాళ్ళకి సహకరించారో ఈ ఉద్యమంలో వాళ్ళందరికీ కూడా వాళ్ళు ప్రత్యేకమైన thanks తెలియజేయడానికి మన మధ్య ఉన్నారు. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మంది ఉన్నారు. సార్, మీ పేరు ఏం పేరు సార్?
నా నమస్కారాలు. అభిలాష్ టీవీ వారికి మా మా గ్రామం తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. వారు మా గురించి సహకరించి మీడియాలో ప్రసారం చేసి మమ్మల్ని అధికారుల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుని వెళ్ళి మా బాధలు ఇబ్బందులు అన్నీ తెలియజేసినందుకు వారికి మరోసారి మా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలానే ఈ అన్నీ చూసి మా కలెక్టర్ జిల్లా బాపట్ల జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ వెంకట మురళి గారికి మా గ్రామం తరఫున మా తొమ్మిది గ్రామాల మత్స్యకారులను ఆయనకి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఈ సముద్ర చేపలనే నమ్ముకొని జీవించే మత్స్యకారులు. మాకు ఎలాంటి పొలాలు కానీ ఆస్తులు కానీ ఎవరికి ఎలాంటి లేవు. కానీ దీని మీద ఆధారపడి జీవించే మాకు మా ఒకసారి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులోనే నిర్మించినటువంటి ఈ స్ట్రైట్ కట్ మౌత్ని ఒకసారి మూసేటితోటి మా మత్స్యకార గ్రామాలన్నీ అలర్ట్ హట్ అయిపోయి ఏం చేయాలో దిక్కు తోసక మేమందరం ఇక్కడ నుండి ధర్నా చేస్తా ఉంటే కలెక్టర్ గారు అది చూసి మీరు తొమ్మిది రోజులు ఏటకు మానేశారే మత్స్యకారులు ఎలా బతుకుతారని ఆయన మా మీద ప్రేమ చూపి మాకు యథావిధిగా మీ స్ట్రైట్ కట్ని మేము పునరుద్ధరించి ఎల్సభలు మీకు ఇప్పిస్తానని చెప్పి మా మత్స్యకారులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఆయనకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఇప్పుడు తాత్కాలికంగా బోట్లు వెళ్ళి రావడానికి రాత్రే ఆ మీటింగ్లోనే చెప్పారు, తొందరగా పని చేయండి అని. వెంటనే రాత్రి రాత్రే వచ్చి అప్పటి నుంచి పని ప్రారంభించి చేస్తున్నారు. మా బోట్లన్నీ ఏటకి వెళ్తున్నాయి, ఏటకి వెళ్ళటానికి తాత్కాలికంగా వెళ్తున్నాయి. ఇంకా ఒక నెల లోపు మాకు ఏదైతే సైట్ ఎల్సేప్లో కాలువ ఉందో దాన్ని చే చేపిస్తామని సార్ సెలవు చెప్తున్నారు. ఆ ప్రకారంగానే ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ మా ఇలా కలెక్టర్ గారి లాగే మాకు కూడా సహకరించి మా ఎల్సేప్ కాలువని తొందరగా నిర్మించి చేయాలని కోరుతా ఉన్నాం. ఇలానే మాకు సహకరించినటువంటి ప్రజా సంఘాల నాయకులందరికీ అలానే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే మా మూడు జిల్లాల అధ్యక్షులు శ్రీ గొల్లపోతు నాగార్జున గారికి, ఉపాధ్యక్షులు అప్ప సత్యబాబు గారికి, ఇంకా ఉన్న బాబురావు గారికి, వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా మాకు విజయవాడ నుంచి మా మిత్రుడు సైకం రాజశేఖర్ గారికి, ఇంకా ఉన్న వచ్చినటువంటి సిపిఎం, సిపిఐ ఈ ప్రజా సంఘాల వాళ్ళు మా పార్టీ వారికి, ఇంకా మీడియా మిత్రులు అందరికీ మా గ్రామాల తరఫున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.